హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చేపల పులుసు తయారు చేస్తున్నాను. దాన్ని ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. మరి దాని తయారీ విధానం, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది, దాన్ని ఎలా చేసుకోవాలనేది మీకు చూసేద్దామా? మరి వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. నేను ఈ చేపల పులుసు కోసం ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు అనేది నానబెట్టేసుకుంటున్నాను. ఇది కొత్త చింతపండు కాబట్టి పులుపు ఎక్కువగా ఉంటుంది, చూసేసుకోండి. నాకు ఇదైతే సరిపోతుంది. అయితే ఈ చేపల పులుసు కోసం నేను రెండు కేజీల చేపలు అనేవి తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేయించుకొచ్చాను అన్నమాట. అవి శుభ్రంగా కడిగేసుకొని దానిలోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు వేసుకొని చేప ముక్కలకు అన్నిటికీ బాగా పట్టే విధంగా కలుపుకొని ఒక అరగంట సేపు కన్నా పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టుకొని. ఇలా కలుపుకొని మొత్తం ఒక ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కావాల్సిన మసాలా పొడి తయారీ విధానం చూద్దాం రండి. పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మెంతులు, జీలకర్ర, నాలుగు దా యాలకులు, ఒక రెండు ఇంచులు దాల్చిన చెక్క, అలాగే లవంగాలు వేసుకొని వేయించుకోవాలి. రెండు స్పూన్లు ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండు కొబ్బరి అనేది ఫుల్ చిప్పు కాకుండా హాఫ్ హాఫ్ చిప్పు తీసుకొని సన్నగా ముక్కలు చేసుకొని వేయించు వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత దీనిలోకి కొంచెం అంతా వాము కూడా వేసుకోవాలి. వాము వేసుకోవటం వల్ల ఇంకా ఫ్లేవర్ అనేది పెరుగుతుందనమాట. వాము వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగినాక స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత గసగసాలు వేసుకొని వేయించుకోవాలి. ఆ హీట్కి, ప్యానుకున్న హీట్కి అవి గసగసాలు అనేవి వేగిపోతాయి. ఇప్పుడు వేయించుకున్నంత చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్ నేను ఇందాక మీ దగ్గర మిరియాలు ఉంటే మిరియాలు వేసుకోండి, నా దగ్గర మిరియాలు లేవు కాబట్టి దీనిలోనే నేను పొడి వేసుకుంటున్నాను అనమాట. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు నేను పులుసు కోసం అనేసి నాలుగు ఉల్లిపాయలు, కొంచెం మీడియం సైజు ఉల్లిపాయలు పేస్ట్ చేసేసుకుంటున్నాను. పేస్ట్ చేసుకున్న దాన్ని ముందుగా నానబెట్టుకున్న చింతపండుని గుజ్జులాగా చేసుకొని ఆ గుజ్జులోని చింతపండు గుజ్జులోనే ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని దానిలోకి పులుసు సరిపడా ఉప్పు, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పులుసు కోసం పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద చేపల గిన్నె పెట్టుకొని చేపల కూర వండుకునే గిన్నె పెట్టుకొని దాని గిన్నె హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసాము అన్న పేరుకి దాల్చిన చెక్క, కరివేపాకు వేసుకొని అవి వేగిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అనేది వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. బాగా ఆయిల్ అనేది పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్ అనేది బాగా పైకి తేలిన తర్వాత ఒక చిన్న సైజు టమాటాలు, మూడు టమాటాలు మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని అది కూడా వేసి వేయించుకోవాలి. అది కూడా నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని మనం వేసుకున్న ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకుంటే చేపల పులుసు అనేది టూ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. టూ డేస్ ఉన్నా కూడా పాడవదు. ఇలా ఆయిల్ పైకి తేలినాక ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇది వేగేలోపు నేను ఏం చేస్తున్నానంటే పక్క పొయ్యి మీద నేను ఒక లీటర్ వాటర్ అనేవి హీట్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు దీనిలోకి బాగా కాచుకున్న ఒక వన్ లీటర్ నీళ్ళు అనేవి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి కూడా వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు, ఇలా ఇది చూసారు కదా, ఇట్లా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చేప ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఇలా చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒక క్లాత్ సాయంతో, గెరిటి పెట్టి తిప్పకుండా క్లాత్ సాయంతో పట్టుకొని ఇట్లా తిప్పుకోవాలి. చేపల కూర ఎప్పుడైనా సరే గెరిటి పెట్టి తిప్పకూడదు. ముక్కలు వేసేసినాక ఇట్లా క్లాత్ సాయంతోనే తిప్పుకోవాలి. నురగ వచ్చింది కదా అని చెప్పేసి దింపేయద్దు. బాగా నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే రెండు రోజులు ఉన్నా కూడా చేపల కూర అనేది పాడవకుండా ఉంటుంది. మనం ఎన్నిసార్లు తిప్పుకున్నా కూడా కూర ఇట్లా క్లాత్ సాయంతో తిప్పుకోవాలి, అంతేకాని గెరిటి పెట్టి మటుకి తిప్పకూడదు. గెరిటి పెట్టి తిప్పితే ఏమవుతుందంటే ముక్క అనేది చితికిపోతుంది. నాకు దగ్గర దగ్గర కూర ఉడకడానికి ముక్కలు వేసిన తర్వాత అరగంట, ఇరవై ఐదు నిమిషాల నుంచి అరగంట వరకు టైం పట్టింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కూర దింపేసుకోవాలి, సర్వ్ చేసుకోవటమేను. ఇంతే అండి, చాలా సింపుల్గా తెలంగాణ స్టైల్ చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you for watching.